ప్రసాద్ గార్డెన్స్ కు చెందిన ముప్పై ఐదో వార్డుకు చెందిన రెండు వందల నాలుగు రెండు వందల తొమ్మిది సచివాలయం పరిధిలో మహిళా సంఘం ఏఐడిడబ్ల్యూఏ నాయకులు ఎం అన్నపూర్ణ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జోన్ ఫోర్ దగ్గర జరిగింది అనంతరం వినతి పత్రం అందజేశారు ఈ కార్యక్రమంలో నాగలక్ష్మి సన్యాసమ్మ మేరీ యశోదా దేవి దుర్గారావు పద్మ మొదలైన వారు మాట్లాడుతూ మహావిశాఖ నగరపాలక పరిధిలో ఉన్న ఇండ్లు లేని నిరుపేదలకు ఇల్లు నిర్మించి ఇస్తామని హామీ ఇచ్చి లబ్దిదారులను ఎంపిక చేయడం జరిగింది ముప్పై ఐదవ వార్డు ప్రసాద్ గార్డెన్స్ రెండు వందల నాలుగు సచివాలయం మరియు రెండు వందల తొమ్మిది సచివాలయంకు సంబంధించిన లబ్దిదారులను గుర్తించి చాలా కాలమైన జగనన్న ఇండ్ల కాలనీల స్థలం ఇండ్లు గాని చూపించలేదు ఎంపికైన లబ్ధిదారుల చేత ముప్పై రూపాయలు మాత్రం సచివాలయ సిబ్బంది నగర సమాజ అభివృద్ధి వారు బెదిరించి కట్టించి చాలా కాలమైంది కానీ మాకు ఇల్లు గాని స్థలం గాని ఇప్పించలేదు మేము ముప్పై ఐదు వేల రూపాయలు అప్పులు చేసి ప్రభుత్వానికి చెల్లించడం జరిగింది ఈ వడ్డీతో పాటు మేము ఉంటున్న ఇంటి అద్దెలు కట్టలేక నానా అగచాట్లకు గురవుతున్నాం ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మాకు కట్టిన ఇండ్లు గాని స్థలం గాని ఎక్కడ కట్టారో చూపించవలసిందిగా కోరుతున్నాము

ఎక్కడ మామూ రమ్మంటే అక్కడికి వస్తాం బాబు అడిగినా సరే మాకు తెలియదు అన్నట్టుగా పట్టించుకో పట్టించుకోవట్లేదు మమ్మల్ని డబ్బులు అప్పుడు కట్టించలేనని చెప్పు అప్పులు దాకా తినేసారు మమ్మల్ని ఇప్పుడు కట్టాలి కట్టాలని ఇప్పుడు ఏంటి అప్పులు చేసి కట్టాము ఆ వచ్చింది కట్టుకుంటాం ఇదే కట్టుకుంటాం ఇంత కట్టుకుంటాం కట్టుకుంటాము పనికి కొను మాకు ఆ ఇల్లు కనిపిస్తే బాధపడుతున్నాము ఎందుకంటే ఇక్కడ మంచి పని చేస్తా కూడా నాకు అసలు ఓట్లేసాము మాకు అతను ఏం చేసేది లేదు మిగతా తినే వస్తువులు పెరిగిపోయేవి లేకపోతే కోటి మీద కార్మికులకి యాత్ర ఇవ్వట్లేదు కనీసం పనిలో తీసుకెళ్తే వాళ్ళు నచ్చిన తప్ప కానీ మా కష్టానికి ఫలితం లేదు తర్వాత తినడానికి కూడా కొనుక్కో వస్తు బాయ్ మాకు లేకపోతుంది ఎందుకంటే మాకు లాభాలు వచ్చిన కిరాయికి మేము రోడ్డు మీద కొనుక్కో తెల్లకపోతున్నాం ముప్పై ఐదు వేలు ఇష్టానగరీ బాగోదు కానీ వాలంటీర్స్ వచ్చి కలర్ కడితే వడ్డీ తెచ్చుకొని ఇప్పుడు ఆరు నెలలు అయిపోయింది వడ్డీ కడుతున్న తప్ప కానీ మాకు ఆ ఇల్లు ఎక్కడికెట్టారో ఎక్కడి ఇచ్చారో అయ్యిందో లేదో కూడా చూపించట్లేదు వాలంటీర్స్ అడిగితే చెప్తారు తీసుకెళ్తా అంతా తప్ప కాని అది ఏంటంటే తెలియట్లేదు ఎన్ని సంవత్సరాలు మీ వడ్డీ కట్టుకోవాలి ఎన్ని సంవత్సరాలు ఇంటి అదుపులు కట్టుకోవాలి మేము ఎలా బతకాలి మా పిల్లం పిల్లలతో చచ్చిపోమంటారా ఈ ప్రభుత్వం ఆయంలోని లేకపోతే మేము బతకమంటారా మాకు ఏదో న్యాయం చేయమని జాగ్రత్త కోరుకుంటున్నాము ఈ స్థలాలు మాత్రం చూపించలేదు వడ్డీలు కట్టుకోవాలి నాలుగైదు వేలు ఐదాలు మేము అందులో పడుతున్నాము ఆరు నెలలు వడ్లు పట్టాలు ఇచ్చి ఇల్లు కూడా చూపించట్లేదు సడదు ఉందో చూపించట్లేదు అసలు ఎక్కడున్నదో చూపించట్లేదు అండి అడిగినా తెలియదు ఎవరన్నా ఎవరు అడిగినా చెప్పట్లేదు ఇక్కడ ఉందో అక్కడ ఉందని అని అడుగుతున్నారు వారే వీళ్ళేమి చెప్తే మేడం కాడికి వెళ్ళండి చెప్తారు వాళ్ళు పట్టించుకోవట్లేదండి అని మాట ఒకటే వస్తుంది ఇల్లు స్థలాలు కావాలండి మాకు ఇల్లు కట్టేసి మాకు ఇల్లు కావాలి అత్తిలు కట్టుకోలేకపోతున్నామండి ఇల్లులు మాత్రం చూపించాలి మాకు కట్టేసి ఇల్లు మొక్కలు ఎవరి కట్టించేసుకున్నారు ఇల్లులు మాత్రం చూపించలేదు చూపించాలి అండి తీసుకెళ్ళాలి